అని చెబుతుంది. వీడికి బ్రహ్మకైనా రెమ్మ తెగులు కదండి, కాక కార్యకారణ సంబంధం. ఓహో సరే అని చెప్పి బయలుదేరాడు. బయలుదేరే ముందు వెళ్తే ఎలాగా అక్కడే యుద్ధం జరిగిపోతుంది. రాముడు ఒక బాణం విడిచిపెడితే చాలు. మారీచుణ్ణి పంపించాడు. మాయలేడి రూపంలో వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే చూచింది అమ్మ సీతమ్మ. బంగారు రంగుతో ఉన్నటువంటి ఈ లేడిని చూచి అమ్మ కావాలని కోరింది. ఎంతసేపు తీసుకొస్తానని చెప్పి రామచంద్రుడు వెళ్ళాడు. అక్కడి నుంచి లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో ప్రమాదం జరిగినట్టుంది, మీ అన్నగారి గొంతే అది, వెళ్ళు చూడు అంది. అమ్మ, అన్నగారు నేను రక్షకుడిగా వెళ్ళాల్సిన పని లేదు, రక్షిత దేశముతో మోసము చేసి సీతామాతను చెరగొని పోయెను రమణిని గానక. కారణాలన్నిటిని కూడా మూటగట్టి జారి విడిచింది. అవి వెళ్ళిపోతుంది ఆకాశ మార్గంలో. సరే వచ్చారు రామలక్ష్మణులు. సీత లేదు. చూచారు, వెతుకుతూ ఉన్నారు. హా సీత హా సీత అని చెప్పి ఆ వాల్మీకి రాస్తారు. భూజములును భూధరములు కూడా, చెట్లు పుట్టలు ప్రకృతే ఇట్లేడ్చెనని అంటారు వాల్మీకి. ప్రకృతికి అంతా కూడా శోకతప్త హృదయంతో ఏడుస్తూ ఉందటండి. ఆ రాముడి యొక్క బాధను చూడలేక సీతన సీత సీత అని హృదయం ద్రవించిపోయేలా బాధపడుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నారు. రావణాసురుడు అక్కడ బంధించినప్పుడు ఏవం చైతదకామాంతు అని ఇది మళ్ళీ రేపు చెప్పుకోవచ్చు. అంటే కామము, కామము అంటే కోరిక. కోరిక అంటే ఏమిటి కోరిక? ఇదేదో తినాలనేటటువంటి కోరిక. ఆ కోరిక పట్టుకుంటుంది, మనస్సుని పట్టుకుంటుంది. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో భగవద్గీత. మన మనస్సే కారణం. ఏమిటి ఇది? ఫలానా తినాలి అంటే 3 మైళ్ళు పోవాలి, అక్కడ ఫ్రెష్గా దొరుకుతుంది అంటాం. ఇదం నమమ, ఇది నాకు కాదు, అగ్నియే స్వాహ, చంద్రయే స్వాహ, బ్రహ్మాయ స్వాహ. ఇదం నమమ, ఇది నాకు కాదు, బ్రహ్మదేవతాయ స్వాహ. నేను కాదు, నేను చేయటం లేదు, ఆ భగవంతుడే. నేను ఆ భగవంతుని చేతిలో పనిముట్టును మాత్రమే, నన్ను ఆయన వాడుకుంటున్నాడు అని చెప్పి భావించి కర్మ చేయమన్నారు. అలా వారికి తెలుసు ఇదంతా జరగాల్సిన కార్యకారణ సంబంధం. అవని జల్లినదెద్దియో అదియే పండు, కారణమున బట్టి కార్యముండు, మంచి మంచికిన్ గలుగు, చెడ్డ చెడ్డకున్ గలుగు. ఇది వివేకానంద. మనం ఏది విత్తామో అదే వస్తుంది. అలా కారణమును బట్టే ఈరోజు మనం కలుసుకోవాలని ఏదైనా కారణం ఉంది. మీరు నాకు తెలుసా, నేను మీకు తెలుసా, ఈరోజు కారణం ఉంది. ఇప్పుడు మిత్రులం అయిపోయాం కదా, రేపటి నుంచి మరి పలకరించుకుంటాం. అలా కారణం, అలా కార్యకారణ సంబంధం. అలా తీసుకెళ్ళిపోయాడు, లంకలో బంధించేశాడు. ఇక వెతుకుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు, అలా తిరుగుతూ ఉన్నారు.
వెదకుచురాగా వినిచె జటాయువు సుగ్రీవునితో చెలిమి చేయుమని అతని సాయము చేతను సీతను పొందగలవని మోదముగనుమని. జటాయువు రావణుడు రెక్కలు తీసేశాడు కదండి, అక్కడ పడిపోయింది, దారిలో కనిపించింది, చెప్పింది ఆకాశ మార్గంలో అలా తీసుకుపోతున్నాడు, నేను చూచాను, నేను ప్రతిఘటించాను, ఆ దుర్మార్గుడు నా రెక్కలను నరికివేశాడు, ఇలా కూలబడిపోయాను అని చెప్పింది. రాముడే ఆ అంత్యక్రియలకు ఏర్పాటు చేసి మోక్షాన్ని ప్రసాదించి అలా వస్తూ శబరి ఆశ్రమంలో, మతంగముని ఆశ్రమంలో శబరి ఉన్నది. శబరికి చెప్పారు రాముడు వస్తాడు, అప్పటి వరకు ఉండు అని చెప్పి మతంగముని ఆశ్రమం తపస్సుకు వెళ్ళిపోయారు. అక్కడే కూర్చుని ఉంది. ఆ మతంగముని ఆశ్రమానికి వెళ్ళి శబరికి దర్శనమిచ్చి శబరికి కూడా మోక్షాన్ని ప్రసాదించి జటాయువు చెప్పాడండి, ఇక్కడ ఋష్యమూక పర్వతం అని ఉంది, ఆ పర్వతంలో సుగ్రీవుడు ఉన్నాడు. ఆ సుగ్రీవుడు మహాబలవంతుడు, అతనికన్నా బలవంతుడు వాలి. అయితే అధర్మి, అన్నచేత వెడలగొట్టబడి ఈ ఋష్యమూక పర్వతం మీద తలదాచుకున్నాడు. అతని దగ్గర సైన్యం ఉన్నది, వానర వీరులు, జాంబవదాది వీరులు, హనుమద్ వీరులు అక్కడ ఉన్నారు. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన్ని కలిసినట్లయితే మీకు మంచి జరుగుతుంది, ఆయన కలండి అని చెప్పింది. సరా విధంగా వీళ్ళు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు ఋష్యమూక పర్వతం దగ్గరికి. చూచాడు సుగ్రీవుడు, మునివేషంతో ఉన్నారు, కానీ రాజలక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. చేతిలో విల్లంబులు ధనస్సు ధరించి ఉన్నారు. ఆ సుగ్రీవుడికి అనుమానం వచ్చింది, ఈ వీరుల్ని మా అన్నగారు పంపించుంటారు అంటే వాళ్ళు ఇక్కడికి రాలేదండి, శాప్యం ఉన్నది. ఈ ఋష్యమూక పర్వతం మీద వస్తే తల వెయ్యి రక్కలై చనిపోతాడు. అందుకని ఎవరో మిగతా ఎవరన్నా వస్తే సుగ్రీవుడు జయించగలడు. అందుకని ఎవరో మహావీరుల్ని నా మీదకు పంపిస్తున్నాడు అని హనుమను పంపించి ఎవరో తెలుసుకో, ఏమిటో ఈ రూపంతో వెళ్ళకు అని చెప్పేసేసి హనుమను పంపించాడు. హనుమ మనుష్య రూపంలో వచ్చాడు, ఎదురొచ్చాడు. వచ్చి మనిషి రూపమున వారిని చేరి కుశలాలు అడిగి, ఎవరు మీరు, ఎక్కడికి, ఎందుకోసం వచ్చారు, ఏమిటి సంగతి అని అడిగాడు. అడిగినంటనే లక్ష్మణుడు చెప్పాడు, మేము దశరథ మహారాజు పుత్రులం, అన్నగారు రామచంద్రుల వారు, నేను లక్ష్మణుడు. ఇలా పంచవటిని ఉండగా రావణుడు ఎత్తుకుపోయాడు సీతను, అన్వేషిస్తూ ఇలా బయలుదేరాం. సుగ్రీవుడి కొరకు వెళ్ళమని చెప్పాడు జటాయువు, సుగ్రీవుడిని వెతుక్కుంటూ వస్తున్నాం అని చెప్పారు. ఆహాహా అని చెప్పి సుగ్రీవుడికి చెప్పాడు, సుగ్రీవుడి బంటను నేనే అని స్వస్వరూపం పొంది, నా హనుమ నిజస్వరూపం పొంది పాద నమస్కారం చేసి సుగ్రీవుడి దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూర్చున్నారు. తన గోడునంతా చెప్పాడు సుగ్రీవుడు.
సుగ్రీవుడికి అక్కడే కిష్కింద రాజ్యాన్ని పట్టాభిషేకం చేశారు, నదీ జలాలు తీసుకొచ్చి. ఇంకా వాలి చనిపోలేదండి. అంటే ఆయన కెపాసిటీ, సమర్థత ఎంతో చూడండి. రాముడు ఇంకా వాలి ఎలా ఉంటాడో కూడా తెలియదు, వాలి దగ్గరికి వెళ్ళలేదు. పరిచయం అయిన వెంటనే నదీ జలాలు తీసుకొచ్చి కొడుతున్నారు. 6 లక్షల మాన్యం గుడికి వాడేశాడు కదండి. కొడుతూ ఉంటే తట్టులు వచ్చేస్తున్నాయి, ఆ రక్తం వచ్చేస్తుంది. రామచంద్ర, ఇగో నా దగ్గర ఈ రక్తాన్ని నీకు ప్రసాదంగా సమర్పిస్తున్నాను. పహరాజవానుల బాధ, పహరాజవానుల బాధ, ఆకలి మంటల తిశయించి కృంగి కృషించి ప్రాణాలు నశించి చెరలోని చత్తును నేను. నా చావు వార్త విన్నంతనే కుర్రని తోడ అర్ధాంగి మరణించు, అంత తోడ గోపన్న వంశము కూలిపోవును రామభక్తికి బలి అయి. అంటే కంచర్ల గోపన్న ఆయన పేరు, కంచర్ల ఇంటి పేరు. ఇంకా వారి సంతానం ఉన్నది మన భద్రాచలం దగ్గర. రామదాసు మొన్నటి తర్వాత 400 సంవత్సరాల క్రితమే కదండి. వాను పశ్యతి, ఒక్కటే హృదయం, శరీరాలు వేరు అంతే. అందుకని రాముడితో కలిసి ఉన్నటువంటి జనకాత్మజాయే సీతమ్మకు నమస్కారం, నీవే నాకు దర్శనం వసంగు తల్లి అని ఒక్కసారి ఆ జయమంత్రాన్ని చదువుకుని కళ్ళు తెరిచి చూశాడు. ఎప్పుడైతే కళ్ళు తెరిచి చూశాడో ఎదురుగా అశోకవనం కనిపించింది. ప్రార్థన చేసుకున్నాడు కదండి, రాముణ్ణి లక్ష్మణుణ్ణి సూర్యచంద్ర మరుద్గణములను కూడా ఒక్కసారి తలుచుకున్నాడు. ఆ తలుచుకున్న వెంట చూసిన వెంటనే ఎదురుగా అశోకవనము కనిపించింది. అశోకవనము అంటే ఏంటి? శోకము లేనిది అశోకవనం. చాలా చక్కగా ఉన్నటువంటి అశోకవనం చూశాడు, చాలా సుందరంగా ఉంది అది. ఆ నీటి ఫౌంటైన్లు ఉన్నాయటండి. చివ్వున నీటిని చిమ్మేదల యంత్రములు తుంపరలను వెదజల్లెను, పొగవలపై పై గగయుచురేగగా ఇంద్రధనస్సులు ఏర్పడుతుండెను. అందములొలికే అశోకవనమున మారుతి సీతామాతను వెతకెను, మారుతి సీతామాతను వెతకెను. అక్కడ ఇంకా కూడా జింకలు దుప్పులు చెవుల పిల్లులను చెంగు చెంగుమని గంతులు వేయును, ఉల్లాసమున మయూరములెల్లను పురులు విప్పి నాట్యములనరించును. శోకమ్మను దది లేకయుంటచే అశోకమని పేరందినదేమో, ఆవనమందలి అందము చందము నందనమందున నిందును గానము. అందములులికే అశోకవనమున మారుతి సీతామాతను వెతకెను, మారుతి సీతా.
మాతను వెతకెను. చాలా చక్కగా ఉందటండి అశోకవనం. అక్కడ వెతుకుతూ ఉన్నాడు సీతామాతను. ఇందులో ఉండొచ్చని చెప్పి బహుపట రక్షితమైన దీనిలో భద్రముగా సీతమ్మ ఉండి ఉంటుంది. ఉండునటంచును నామది తోచును. తన మదిలో తన కొడుకంద అదురుతోంది, శుభసూచకములు కనిపిస్తూ ఉన్నాయి, ఉంటుంది అని చెప్పి మనస్సు చెబుతుంది. ఇందులో ఉంటుంది అని చెప్పి అనుకున్నాడు. అనుకుని చూస్తూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు. అలా వెళుతూ ఉండగా ఒక శింశుపా వృక్షపు ఛాయలో, ఆ వృక్ష నీడలో బక్క చిక్కిపోయి శుద్ధ పాడ్యమి చంద్రరేఖలా ఒక స్త్రీ కనిపించింది. ఆమె అమ్మ సీతమ్మ. చిక్కిపోయి ఉందటండి. ఆమె ఎలా ఉంది? మలిన దేహమును మాసిన చీరయు కనుకొలుకుల జారిన బాష్పములు ఆ చెంపల కన్నీటి చారికలు. ఈ వస్త్రం లేవు, స్నానపానాదులు లేవు, తైలధారావత్తుగా ఒక పాత్రలోంచి వేరొక పాత్రలోకి నూనె తైలాన్ని పోస్తూ ఉంటే ఎడతెగకుండా ఎలా ఉంటుందో కంటిన్యూగా అలా రామ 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 అని తపస్సు చేస్తూ కూర్చున్నది. తైల సంస్కారం లేదు, స్నానపానములు లేవు. ఆ మాసిన చీర, మలిన దేహము, జడలు కట్టిన శిరోజముతో అక్కడ కూర్చుని రామ రామ అని తపస్సు చేస్తూ ఉన్నది. అటువంటి స్త్రీ శుద్ధ పాడ్యమి చంద్రరేఖల. పాడ్యమి నాడు చంద్రరేఖ కనిపించి కనిపించినట్టు ఉంటుంది, సన్నని రేఖ. ఒకటే కల కదండి, ఇంకా పూర్ణమి నాటికి 16 కళలు వస్తాయి. శుద్ధ పాడ్యమి రోజు కనిపించి కనిపించినట్టు ఒకటే కళ, మొదటి కళ. ఇంకా 16 రోజులు పోతే పున్నమికి మొత్తం కనిపిస్తుంది. అంత సన్నగా ఉండి లేనట్లుగా కనిపించిందట అమ్మ సీతమ్మ. ఈయన అనుకుంటున్నాడు సీతమ్మ నేను, ఇంకా తెలియదు, దగ్గరికి వెళ్ళలేదు, మాట్లాడలేదు. ఆ వృక్షపు ఛాయలో కూర్చున్నాడు, చిటారు బొమ్మన చూస్తూ ఉన్నాడు. ఆ రాక్షసులు బాధిస్తున్నారు. ఈటెల వంటి మాటలు విసురుతూ ఆ రాక్షసులు శూలముద్గర పట్టిసములతో చుట్టూ చేరి సీతమ్మను బాధిస్తున్నారు. అలా ఇంకో జాము అయిపోయింది. ఇక నాలుగో జాము తెలతెలవారుతూ ఉండగా కోలాహలం బయలుదేరింది. అందరూ కొంచెం ఇక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. అప్పుడు హనుమ చూశాడు, ప్రశాంతంగా ఉన్నది, ఇప్పుడు వెళ్ళి మాట్లాడదాం అనుకుని సంస్కృతంలో మాట్లాడితే రావణుడు అనుకుంటుందేమో, అసలు ఎలా పరిచయం, అందుకని రామకథను వినిపిద్దాం అని వినిపించి ఏం చేశాడు, ఆ చెట్టు కొమ్మల్లోంచి రాజా దశరథో నామరథ కుంజరవాజమాన్, దశరథుడనే రాజు, గుర్రములు, కాల్పనములు, సైన్యము, ఇన్ని అక్షౌహిణీలని లెక్క చెప్పలేనటువంటి దశరథుడనే రాజుకుడున్నాడు, అయోధ్యను పాలిస్తున్నాడు. అతనికి సకల కళా పరిపూర్ణుడైన రామచంద్రుడనే పుత్రుడు ఉన్నాడు. అతను సీతను పెళ్లి చేసుకున్నాడు.
సీతమ్మ వింటుంది. అప్పటి వరకు రామ అనే మాట అక్కడ లేదండి ఆ లంకలో. ఎక్కడైతే రామ అని వినిపించిందో చూస్తుంది. ఆ చెట్టు గుబురులో ఉన్నాడు హనుమ, కనిపించటం లేదు. అలా తనకు తెలిసిన కథను ముందు చెప్పి, అంటే సీతమ్మకు తెలిసిన కథ సీతా కళ్యాణము రాముడు గురించి ముందు తెలుసు కదండి. తర్వాత తెలియని కథని సుగ్రీవుడితో స్నేహం చేయటం, వాలిని చెప్పటం, నలుదిక్కులకు పంపించటం, సీతను వెతుక్కుంటూ రావటం, ఇదంతా కథాగానం చేశారు. అక్కడ చేసిందే అమ్మ చూస్తూ ఉంది, నమ్మకం కుదిరింది అని కూడా చెప్పి ఆ చిటారు కొమ్మకు వచ్చి దిగాడు కిందకి. ఎప్పుడైతే వానర రూపంలోనే ఉన్నాడండి, చిన్నగా ఉన్నాడు. ఎప్పుడైతే కోతిని చూచిందో అమ్మ భయపడింది. ఒక్కసారి భయపడితే, అమ్మ భయపడకమ్మా, నేను రాముడి బంటను, రామదూతను అని చెప్పాడు. చెప్తే ప్రశ్నించుకున్నారు, ఏమిటి కథ చెప్పు కమేమిటి అంటే ఇవన్నీ కూడా పాత రాముడి చరిత్ర అంతా అమ్మకి వినిపించారు. వినిపించి రాముడిచ్చినటువంటి అంగుళీకాన్ని అమ్మకు ఇచ్చాడు. ఇదిగో తల్లి, ఇది నీకుమని ఆ రాముడి అంగుళీయకము, రాముని సురుచిర నామంకితమై వరలి వెలుగు ఉంగరమిదిగో కొను, నాపై రాముడు నమ్మకముంచి ప్రేమ మీర పంపించిన ముద్రిక, ప్రేమ మీర పంపించిన ముద్రిక, నను రాముని దూతగను ముటకై ఆనవాళ్ళుగా పంపెను నీకిది. ఇది అమ్మ రాముడిచ్చిన అంగుళీకం అని చెప్పి తను మొలలో దాచుకున్నటువంటి చక్కగా దాచుకున్నటువంటి అంగుళీకాన్ని తీసి అమ్మ సీతమ్మ చేతిలో పెట్టాడు. ఎప్పుడైతే ఈ అంగుళీయకాన్ని అమ్మ సీతమ్మ చూసిందో రాముణ్ణి ఎదురుగుండా దర్శించినట్లుగా, ప్రత్యక్ష దర్శనమైనట్లుగా ఆమె సంతసించి సంతోషం పొంది, హనుమా, నేను ఇప్పుడు రాముడు దగ్గరే ఉండి రాముడు నాతో మాట్లాడుతున్నట్టుగా అనుభవాన్ని పొందుతున్నాను, చాలా మంచి పని చేశావు, నీవు చిరకాలం బ్రహ్మకల్పముల వరకు ఉండవయ్యా అని చెప్పి దీవించింది. అమ్మా అని అభిజ్ఞానం ఏదైనా ఇస్తే తీసుకువెడతానని చెప్పి అడిగాడు హనుమంతుడు. ఆమె తన దగ్గర దాచుకున్నటువంటి అభిజ్ఞానాన్ని, అంటే ఒక వస్తువు ఇక్కడ మనీ ఏదో అంటారండి దాన్ని, ఆ నాగారం తీసి ఇచ్చింది. తన దగ్గర ఉందన్నమాట అండి. తీసి ఇచ్చి హనుమంతుడికి ఇది గుర్తుగా చూపించు అని చెప్పింది. చెప్తే సరే తల్లి సెలవు పెడతాను అని చెప్పి వందనం చేసి పెడతానన్నాడు. హనుమా, ఇంతకాలం ఇక్కడ రామ అని చెప్పి ఒక్క మాట నాకు వినిపించలేదు, నువ్వు వచ్చావు, ఆ రాముడు వార్త నాకు తెలియపరిచావు, ఒక రోజుండు వెళ్ళొచ్చు కదా. ఒక రోజుండు మా ఓ హనుమంత, ఒక రోజైనను ఊరట కూర్పుము, పగిలిన గుండెల దిగులు తొలగును, ఆత్మబంధువై అనునయించితివి, బ్రతుకజేసితివి ప్రాణదాతవై, నీ రుణమును నే నిడుల తీర్చెదను వర్ధిల్లువయ్యా బ్రహ్మకల్పములు అని దీవించింది. ఉండమని కోరింది. లేదు తల్లి, తొందరగా వెళ్ళిపోతానన్నాడు. సెలవు తీసుకున్నాడు. ఒకరైతే ఏంటో కోలాహలం మొదలైంది అని పక్కకి తప్పుకున్నాడు. మళ్ళీ చెట్టు గుబురులో ఉన్నాడు. ఏమిటా కోలాహలం? తన నూరుగురు రాణులతోనూ కూడా రావణుడు బయలుదేరి వచ్చేస్తూ ఉన్నాడు, అమ్మ సీతమ్మను చూద్దామని చెప్పి. అంటే రోజు అప్పుడప్పుడు వస్తుంటాడంటే వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంటాడు, భయపెట్టి వెళ్ళిపోతుంటాడు. అదే దృష్టితో ఉన్నాడు. అందుకని పొద్దున్న లేచి లేవడంతోనే సీతమ్మ గుర్తొచ్చింది. సీతమ్మను చూద్దాం, ఆమెను భయపెడదామని చెప్పి లేచి లేవడంతోనే ఉన్న వస్తువులు అన్ని చదురుకోకుండా కూడా వచ్చేస్తున్నాడు. రావణుడు వచ్చేస్తూ ఉంటే ఇంకేం చేశారు? అందరూ పరిచారికులు, రాణులు వాళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు. అలా చెట్టులో ఉండి చూస్తున్నాడు హనుమ, రావణుడు వస్తున్నాడు. భుజము నుండి భుజగమ్ము విధమ్మున జారు ఉత్తరీయమును చేతితో విలాసమ్ముగా విసరుగునుచును వచ్చి రావణుడు జానకి చెంతకు. వదనమునందున చెదరక వెలిగే భాసురతరము బ్రహ్మతేజము అడుగడుగున దర్పము వెలాసుతు ప్రాభవములిగే రాజసమ్మును రావణాసురుని వైభవమంతయు ఆ మారుతిగని అచ్చెరువందెను. చుట్టుకొమ్మల్లో ఉండి చూస్తున్నాడు రావణాసురుడి యొక్క వైభవం, ఆశ్చర్యపోతున్నాడు. వచ్చేశాడు రావణుడు. వచ్చి రావడంతోనే సీత దగ్గరికి వచ్చాడు. రావణుడు రావడంతో సీత ఏం చేసింది? పెను తుఫానుకి కదలి వృక్షమోలే, అంటే అరటి చెట్టులా ఊగిపోతూ ముడుచుకుపోయి కూర్చుందటండి అమ్మ సీతమ్మ. ఒక గడ్డి పరకను కూడా పట్టుకుంది అడ్డంగా. వచ్చాడు రావణుడు, చెబుతూ ఉన్నాడు, ఇక దుర్భాషలు ఆడటం, నన్ను ప్రేమించమని చెప్పటమే కదండి వాడు ఎప్పుడే చెప్పేది. ఓ సీత, నన్ను ప్రేమించితివేని ఈ సకల ప్రపంచాన్ని జయించి తెచ్చి నీ పాదాల ముందు ఉంచుతాను. ఎందుకు ఈ వ్రతం చేస్తున్నావు? ఎందుకు ఈ మౌనాన్ని పాటిస్తున్నావు? చివురూరే భోజనాన్ని ఎందుకు చేయవు? నన్ను కనుగొనుమా నన్ను దయగనుమా, నన్ను కనుగొనుమా నన్ను దయగనుమా, సీతామంజుల రూప సమేత అందమైన నీ యౌవనమంతా అడవిని కాచిన వెన్నెల చేయకు, తీయని పరువము తిరిగి రాదు కదా, తీయని పరువము తిరిగి రాదు కదా, హాయిగా సుఖముల అనుభవించుమా. సుఖాలను అనుభవించు, నన్ను ప్రేమించు, నా అంతఃపురంలోకి వచ్చేసేయి, నా శయనాగారంలోకి వచ్చు. తన కరమున పూని కనలుచు పలికెను, రావణ సుగతికి త్రోవను గనుమా, పాప మార్గమున పడిపోవకుమా.